నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్.
కన్నుల పండుగ అయ్యప్ప సామూహిక పడిపూజ. పిట్లం మండల కేంద్రంలో అయ్యప్ప దేవాలయంలో ప్రతి ఏటా డిసెంబర్ పదహారున పడిపూజ నిర్వహించడం జరుగుతుంది. ఆలయం నిర్మించి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు పదకొండు సంవత్సరాలు పూర్తవుతుంది. దేదీప్యమానంగా దీపకాంతుల మధ్య పడిపూజ రామ్మోహన్ గురుస్వామి ఆధ్వర్యంలో తాంత్రిక పద్ధతిలో దేవాది దేవుడు గణపతి, సుబ్రహ్మణ్యం, అయ్యప్ప దేవుళ్లకు పూజా కార్యక్రమం నిర్వహించి అనంతరం మెట్ల పూజ తర్వాత నైవేద్య సమర్పణ, పడి వెలిగించారు. చుట్టుపక్కల మండలాల నుంచి అధిక సంఖ్యలో అయ్యప్ప స్వాములు, భక్తులు పాల్గొన్నారు. ఇట్టి భగవతి కార్యక్రమానికి విచ్చేసిన భక్తులకు మధ్యాహ్నం భిక్ష, రాత్రి అల్పాహారం వితరణ చేశారు. ప్రత్యేక ఆకర్షణగా అయ్యప్ప అలంకరణ, మెట్ల పూజ భక్తులకు కనుల విందుగా కనిపించింది. వచ్చే సంవత్సరం ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు నాటికి పన్నెండు సంవత్సరాలు పుష్కర మహోత్సవం నిర్వహిస్తామని ఆలయ అధ్యక్షుడు బత్తిని జగదీష్, అయ్యప్ప స్వాములు తెలిపారు. ఇట్టి కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు హనుమంతు షిండే, సౌదాగర్ గంగారాం, మాజీ ఎంపీపీ కవిత విజయ్, మాజీ చైర్మన్ జొన్న మోహన్ రెడ్డి, మాజీ అయ్యప్పలు, భక్తులు పాల్గొన్నారు.
నీ పులుల చేతే ఈ కోడల్ని తినిపిస్తా, నిన్నే తినిపిస్తా.
విలయం వినాశనం, భూమికి భారం, కలిరాజ్య ఘోరం, ఇక అంతం కాక తప్పదు.
నన్నేమీ చేయలేవు అయ్యప్ప. నన్ను చంపే ఆయుధమే లేకుండా శంకరయ్య వరం ఇచ్చాడు. నేను అంతం కావాలంటే విల్లు కాని విల్లు కావాలి, నారి కాని నారి కట్టాలి, అమ్ము కాని అమ్ము గురి పెట్టాలి. అవి లేకుండా నాకు చావు లేదు, అవి ఈ సృష్టిలోనే లేవు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.